కింజరాపు Ram Mohan naidu దివంగత నేత ఎర్రంనాయుడు హఠాత్ మరణం తర్వాత ఆయన కొడుకుగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు రామ్మోహన్ నాయుడు. అతి చిన్న వయస్సులోనే ఎంపీగా గెలిచి అందరు ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ రాజకీయాల్లో తనకంటూ ఒక స్టైల్ ఉందని నిరూపించుకున్నారు. రామ్మోహన్ నాయుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. అయితే ఆయనకు రెండు వేల పదిహేడులో వివాహం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన భార్య పేరు Sravya. వీళ్ళకు ఒక పాప ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తను చేసే పనులతో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ కూడా షేర్ చేస్తూ ఉంటారు రామ్మోహన్ నాయుడు. ఆయనే కాకుండా ఆయన భార్య Sravya కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కపుల్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. సోషల్ మీడియా వేదికగా ఈ న్యూస్ షేర్ చేసుకోవడానికి నాకు హ్యాపీగా ఉంది అంటూ తన భార్య Sravya పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లుగా పోస్ట్ చేశారు రామ్మోహన్ నాయుడు. ఇక ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ చెబుతూ ఎర్రంనాయుడు మళ్ళీ పుట్టాడని కామెంట్స్ పెడుతున్నారు. ఇక అభిమానులు, బంధువులు వారసుడొచ్చారు అంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ న్యూస్ నెట్టింట్లో వైరల్గా మారింది.